ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the Lord. Talal అబ్దో మేయోది అనే వ్యక్తిని నిమిషప్రియ ముక్కలు ముక్కలుగా నరికి వాటర్ ట్యాంకులో వేసింది. నిమిషప్రియ కేరళ నర్స్. కేరళ నర్స్ను గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. ఆమె కొన్ని ఏళ్ళుగా మేహన్ దేశంలో ఆమె శిక్ష అనుభవిస్తుంది. ఎందుకు అనుభవిస్తుంది అంటే, 2020లో ఆమె ఆ దేశానికి వెళ్ళినట్టుగా మనం ఇప్పుడు వింటున్నాం కదా. ఆమె ఎందుకు వెళ్ళవలసి వచ్చిందంటే, ఆమె ఇక్కడ కేరళలో నర్సుగా చేయడానికి, చదువుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేక క్రిస్టియన్ సంస్థ ఆమెను తీసుకొని చదువు వారికి నేర్పించారన్నట్లు. ఆమెకు చదువుకు, ఉద్యోగానికి కావాల్సిన డబ్బులన్నిటికీ, అంత పెద్ద చదువులు చదవడానికి వారు ప్రయాసపడినారు. కానీ ఆ అమ్మాయి మరి ప్రాబ్లం ఏంటో కొందరు కొందరు కొన్ని విధాలలో మాట్లాడతారు కదా. కాబట్టి ఆమె అక్కడ ఆ ఉద్యోగంకు సరిపోక, ఆమెకు అంతగా స్టడీలో రాణించలేక కేరళ దేశానికి ఆమె వెళ్ళింది. కేరళ నుంచి ఆమె ఆ దేశానికి వెళ్ళిందట. ఆ దేశానికి వెళ్ళి అక్కడ ఆమె నర్సుగా పనిచేస్తుంది. నర్సుగా పనిచేస్తుంది. 2011లో రిటర్న్ అయిందంట ఆమె. 2011లో రిటర్న్ అయ్యి ఆమె వచ్చి ఆమె పెళ్లి చేసుకుంది. థామస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళారంట. ఆ దేశానికి ఇద్దరు వెళ్ళిన తర్వాత, వారికి అక్కడ వెళ్ళిన తర్వాత ఒక పాప పుట్టిందంట. కానీ భర్త కూడా ఇక్కడ ఎలక్ట్రానిక్ అక్కడ అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తుండంట. కానీ ఇద్దరి జీతం సరిపోకపోవడంతో ఖర్చులు ఎక్కువైపోయాయి, సరిపోతలేదు సాలరీ. ఏం చేయాలో అర్థం కాక భర్తను బిడ్డను ఇద్దరిని ఆమె కేరళకు పంపించి, అంటే ఇండియాకు పంపించి ఆమె అక్కడే ఉందంట. కాబట్టి సమయము అన్నిటికీ ఆమెకు అనుకూలించలేదు. యుద్ధాలు జరగడం వల్ల భారతదేశస్తులను అందరినీ క్షేమంగా దేశస్తులు ఇండియాకు పంపించారంట. కానీ ఆవిడ కొంతమంది అక్కడనే చిక్కుకున్నారంట. ఆ చిక్కుకున్నప్పుడు ఆమెకి ఏం ఆలోచన వచ్చిందనంటే, అక్కడ ఆమె ఏదైనా వ్యాపారం చేయాలంటే అక్కడున్న వ్యక్తితో ఆమెకు, అంటే ఇద్దరు కలిసి వ్యాపారం చేయాలనేది వారికి ఉందంట. ఆ వ్యాపారం వాళ్ళిద్దరు కలిసి చేయాలి కదా. కలిసి చేయాలని అంటే ఆ వ్యక్తితో ఈమె వ్యాపారంకు ఆమె కలిసి చేయాలి. కాబట్టి ఆ వ్యక్తికి ఈమెకు పరిచయం అయింది. అప్పుడు వారు క్లినిక్ పెట్టుకున్నారంట. క్లినిక్ దాదాపు అంటే 50 లక్షల రూపాయలు ఖర్చు అయినాయంట. 50 లక్షల రూపాయల ఖర్చు అయిన తర్వాత క్లినిక్ సక్రమంగా జరిగిందంట. కొంతకాలం కిందట వారిరువురు కూడా ఇండియాకు వచ్చారంట. వారిని తీసుకొని ఇండియాకు వచ్చారంట. ఇండియాకు వచ్చారు. ఇండియా నుంచి ఇండియా దగ్గర ఉన్నారు, వెళ్ళారు. కానీ ఆ వ్యక్తికి ఎవరైతే చంపబడ్డారో ఆ బ్రదర్కి బట్టల షాప్ కూడా ఉందంట అక్కడ ఆ దేశంలో. అయితే అతను డబ్బు ఎక్కువగా రావడం వల్ల మరి అతనికి ఆశ కలిగిందా ఏమిటి? అయితే ఈమెకు డబ్బులు ఇవ్వకపోవడం, ఈమెను శారీరకంగా వేధించడం, ఈమె నా భార్య అని చెప్పుకోవడం, ఈమె పాస్పోర్టు, వ్యాపారానికి తగిన ఆ పేపర్స్ అన్నీ ఆయన దగ్గరనే ఉంచుకొని ఆయన ఈమెను ఒక విధంగా వేధించడం శాడిస్ట్ చేసినప్పుడు ఆమె తట్టుకోలేదు. ఇండియాకి వెళ్తాను పంపించండి అన్నా ఇండియాకి రానివ్వకుండా ఆమెను ఆ విధంగా సతాయించినట్టు మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఆమెకు ఆ సందర్భంలో ఏం ఆలోచన వచ్చింది అని అంటే తప్పించుకోవాలని ఆలోచన రావచ్చు ఎవరికైనా కదా. అందుకు ఆ వ్యక్తికి ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో ఆ వ్యక్తికి ఈ నర్సు, కేరళ నర్సు నిమిషప్రియ మత్తు ఇచ్చిందంట. ఆ మత్తు ఇచ్చింది డోస్ ఎక్కువైందంట. ఆ మత్తు ఎందుకు ఇచ్చిందంటే ఆయన మత్తులోకి వెళ్ళినప్పుడు నా పేపర్సు, నా పాస్పోర్ట్ తీసుకొని నేను వెళ్ళిపోతాను అనుకుందంట. మత్తు ఎక్కువ అవడంతో ఈమె దురదృష్టం ఆయన మరణించాడట. ఆయన మరణించగానే ఈ మరణించిన వ్యక్తిని ఏం చేయాలి, ఇప్పుడు నేను వెళ్ళిపోవాలి ఇండియాకు, ఎవరికి తెలియకుండా ఎక్కువ దగ్గర దాపెడదాం, ఏ విధంగా చేద్దామంటే దాపెడితే జనాలు చూస్తారు, ఇప్పుడు ఏం చేద్దామని బాడీని ముక్కలు ముక్కలు నరికిందంట. ముక్కలు ముక్కలు బాడీని నరికి వాటర్ ట్యాంకులో వేసిందంట. ఆ ట్యాంకు ఎటు పడేస్తారో తెలియదు దాన్ని. ఈమె బయలుదేరి వెళ్ళిపోతుందంట. అరణ్యంలో పట్టుకున్నారంట పోలీసు వాళ్ళు, తీసుకెళ్లారు. అక్కడ జైల్లో ఆమెకి ఏమైంది, కోర్టు ఆదేశాల ప్రకారం ఆమెకు ఉరిశిక్ష పడింది. ఉరిశిక్ష పడింది. ఇక్కడ ఈ మన ప్రభుత్వాన్ని వాళ్ళ తల్లిదండ్రులు ఆశ్రయించారు, అక్కడ ప్రభుత్వాన్ని ఆమె ఆశ్రయించింది. కానీ వినలే, ఎందుకంటే శిక్ష అక్కడ హత్య జరిగింది కాబట్టి ఆమెను జైల్లో ఉంచారు. వినలేరు. ఆమె శిక్ష ఎప్పుడు కూడా రద్దు కాలేదు. తీవ్రంగా ఆమె ఆ జైల్లో ఉండటం చూస్తున్నాం మనం. అదేవిధంగా కానీ ఎక్కడ కూడా నిమిషప్రియకు ఎక్కడ సహాయం కూడా దొరకకుండా అయిపోయింది ఆమెకు. ఆ సహాయం దొరకకపోగా ఆమె ఉరిశిక్ష నిన్న మొన్న నిన్న మొన్న అని పడుతూనే ఉంది. నేను చాలా నెలల నుంచి చూస్తున్నాను నిమిషప్రియ ఎవరు అని. ఒకరోజు ప్రార్థిస్తుండగా కూడా నాకు జ్ఞాపకం వచ్చింది, అంతకుల గురించి ప్రార్థిస్తుండగా. నాకు ఆమె ఎందుకు గుర్తుకొచ్చింది ఆ సమయంలో తెలియదు, కానీ అందరి గురించి స్టేట్ జైల్లో ఉన్న వారి గురించి ప్రార్థిస్తుండగా ఆవిడ కూడా గుర్తుకొచ్చినప్పుడు ప్రార్థించాను కొన్ని నెలలు కూడా నేను కూడా. కానీ ఆ సందర్భంలో నిమిషప్రియకు నిజముగానే ఉరిశిక్ష అనేసరికి నేను కూడా వేదన పడినాను. అయ్యో ప్రభువా, మోడీ గారు కూడా చెయ్యి ఎత్తేసారంట, మరి పరిస్థితి ఏమిటి అని అనిపించింది ఎవరికైనా. కానీ ఇంత రహస్యం అనేది మనకు తెలియదు కదా, ఇంత రహస్యం అనేది మనకు తెలియదు కాబట్టి అక్కడ కే పాల్ గారు విదేశాలకు వెళ్ళి కలవాల్సిన వాళ్ళను కలిసి అన్నాడు, రాజ్యాంగం దేశాలు చెయ్యనివి దేవుడు చేస్తాడన్నాడు కే పాల్ గారు. అది నిజంగానే దేవుడు చేసిన కార్యమే. ఒక మనిషిని దేవుడు పశ్చాత్తాపడితే నిజంగా క్షమిస్తాడు, మన్నిస్తాడు కదా. నిమిషప్రియకు అక్కడ ఒక ఆప్షన్ దొరికింది. వారి కుటుంబంకు డబ్బులు చెల్లిస్తే, వారు దయాభిక్ష పెడితే ఈమెకు శిక్ష తగ్గుతుంది అని.
దాని కొరకు ఇండియా నుంచి వారు డబ్బులు పంపించడానికి ఎంతో రకమైన కానీ వారు ఒప్పుకోలేరు అన్నట్లు. వారు ఒప్పుకోలేరు, మా బాబుని ఎలా చంపారో ఆమెను కూడా అదే విధంగా చంపాలి అని. కాబట్టి ఆ విషయం వారు ఒప్పుకోకపోతే మరలా డబ్బులు చెల్లించేటట్లు కేపాల్ గారు వెళ్ళి దేవుడి సంరక్షణలో ఆయన ప్రార్థించి వెళ్ళి అక్కడ ఆ డబ్బులు కట్టి ఆమెకు ఉరిశిక్ష రద్దుపరచబడింది. ఒకటి మనం గమనిద్దాం, అయి ఉండొచ్చు, వారు తప్పే చేసి ఉండొచ్చు, ఇండియాకు రాని సిచ్యువేషన్ ఉండొచ్చు, కానీ ఆమె అననుకూల పరిస్థితిలో ఆ మత్తు ఇచ్చింది. ఇది నిజంగా మానవ ధర్మంగా ఆలోచిస్తే ఆమె కావాలని ఇచ్చింది కాదు, ఆమె అక్కడి నుంచి తప్పించుకోవాలని ఇచ్చింది. అది దేవునికి తెలుసు. ఎక్కువ డోస్ కావాలని ఇచ్చిందా, తక్కువ డోస్ ఇచ్చిందా, కానీ తప్పి అక్కడి నుంచి ఆ దేశం నుంచి నేను విడుదల పొందాలి, నా ఇంటికి చేరుకునాలని మాత్రం ఆమె ఇచ్చింది. కానీ చనిపోయేసరికి ఆమెకి ఏమీ తోచనట్లయింది. కానీ ఎంతైనా మరణశిక్ష, ఎంతైనా హత్య అనేది చాలా డేంజర్. అటువంటి విషయాలకు ఎవరు దారి కానీ ఆలోచన కానీ ఉండకూడదు. ఎందుకంటే ఈ రోజులలో ఏమైందంటే తప్పించుకోవడానికి, తనను తాను రక్షించుకోవడానికి నిమిషప్రియ చేసింది. కానీ కొందరిని చూసినట్లయితే కావాలని వాంటెడ్గా కూడా చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎవరితో పార్ట్నర్షిప్ పెట్టుకున్నా, ఏ ప్రదేశంలో తెలియని వ్యక్తితో మనం ఏదన్నా సత్సంబంధం పెట్టుకున్నా ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి. పై పైన బెల్లపు మాటలు మాట్లాడి లోపల ఎంత కత్తుల లాంటి ఆలోచనలు ఉంటున్నాయి. పైన ప్రేమ చూపిస్తున్నారు, లోపల ఎంత పగ పెంచుకుంటున్నారు. ఏ విషయంలో తెలియని వ్యక్తి కూడా, నీకు నాకు పరిచయం లేదు తెలియదు, తెలియని వ్యక్తి కూడా ఈర్ష్య పెంచుకుంటున్నారు. ఆ విధంగా సమాజం మారిపోయింది. ఎవరిని ఎవరు నమ్మడానికి వీల్లేదు. ఎక్కడ ఎటువంటి బిజినెస్ చేయాలనుకున్నా నీకు ఉంటే సొంతంగా ఆరంభించు, నీకు ఉంటే సొంత ఆలోచనతో ముందుకెళ్ళు. ఇతరుల ఆలోచనలు తీసుకోవడం కూడా ఈ రోజుల్లో పొరపాటని, ఇతరుల సహాయం తీసుకోవడం కూడా ఈ రోజుల్లో పొరపాటే. ఎందుకంటే మానవ అత్వం అంటే మానవత్వం అనేది ఎక్కడ మనుషుల లోపల కనబడట్లేదు. మానవత్వంతో బ్రతికితేనే సహాయం చేయగలుగుతారు, మానవత్వం బ్రతికితేనే మానవులు మానవులుగా గుర్తిస్తారు. కాబట్టి మనలో అది ఉందా లేదా అది అలా చేసేవారికే తెలుసు. కానీ అలా ఉండకూడదు అనుకుంటున్నాను. మొత్తానికి ఎట్టకేలకు ఎక్కడికి నిమిషప్రియకు దేవుడు ఉరిశిక్ష తప్పించాడు. ఆమె ఇక ఎన్నడూ కూడా ఏ చిక్కులో చిక్కుకోకుండా జాగ్రత్తగా దేవుణ్ణి ఆరాధిస్తూ తన దేశం మరలా తిరిగి వస్తుండగా తన దేశ సంరక్షణ కొరకు నిత్యము ప్రభుపాదాలు పట్టుకుంటూ ఆమె సక్రమంగా ఇక నుంచి అయినా ఆమె జీవితం మంచి జీవితంగా, అనేకులకు సాక్ష్యకరమైన జీవితంగా ఉండాలని కోరుకుంటున్నాను. Praise the Lord.